Seven eight six news channel media, your voice our report.
అందరికీ నమస్కారము. Welcome to seven eight six news channel media. అస్సలాము అలైకుం. ఈరోజు ఓపెన్ వాయిస్ మా సమీ భాయ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం.
వాలేకుమ్ అస్సలాం.
ఎలా మీ రాజకీయ జీవితం ఎలా ఉంది? చాలా ఈ సంవత్సరం మొత్తం మీరు చాలా బాధపడినట్టున్నారు, అన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. రాజకీయంగా గట్టిగా మాట్లాడే వ్యక్తి ఎవరంటే నెల్లూరులో సమీ అని పేరు బాగా గట్టిగానే వినిపిస్తుంది. అసలు మీ పైన ఈ వైసీపీ ప్రభుత్వం ఎందుకు కేసులు పెట్టడం, జైలుకి పోవడం, మీకు కూడా పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, నైట్ పూట వచ్చి అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఘటనలు అందరూ ప్రజలు వాచ్ చేస్తున్నారు. దీనిపైన మీరు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మీరు బాగా వీధి వీధి గల్లీ గల్లీ తిరిగి వైసీపీకి బాగా అనిల్ అన్నని ఓటేయండి, గెలిపించండి, వైసీపీ వస్తే మైనార్టీస్కి మంచి చేస్తుందని చెప్పి మీరు చెప్పడం జరిగింది. కానీ అసలు ఇప్పుడు మైనార్టీస్కే ఏమి దుల్హన్ స్కీమ్ కానీ, మైనార్టీ లోన్స్ కానీ, ఇంకా మసీదులకి డబ్బులు కానీ ఏమి రాని పరిస్థితులు. దీని గురించి మీరు ఏం చెప్తారు ప్రజలకి?
రెండు వేల ఇరవై మూడులో వైసీపీ ప్రభుత్వం స్పెషల్లీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లాగా వచ్చిన ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ లాగా ఉన్నారు. ఇప్పుడు రూరల్ ఇన్ఛార్జ్ లాగా వచ్చి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి లాగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అతని మనసులో ముస్లింల మీద ఎంత ద్వేషం ఉందో అది మొత్తం రెండు వేల ఇరవై మూడులో నా మీ నా పైనే తీసినారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో సిటీ కాన్స్టిట్యున్సీలో, రూరల్ కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కుమారులు, అతని అధికారంలో కానీ వస్తే ఖచ్చితంగా మైనార్టీలకు మేలు జరుగుతుంది. మోసపోయినాం. ఇంకా ప్రజలు ముస్లింలు ఏంటంటే
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా దాదాపు చాలా మంది ముస్లిమ్స్ పైన మహిళలు కానీ రక్షణ లేని విధంగా ముస్లిమ్స్ పైన దౌర్జన్యాలు, మర్డర్లు ఇవన్నీ మేము మీడియాలో, సోషల్ మీడియాలో భయంకరంగా వస్తున్నాయి. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అదేనండి, ఇప్పుడు బయట జరుగుతుంటే అది వాస్తవమో కాదో అని చెప్పి ఆలోచించేవాళ్ళం. ఎప్పుడైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి బారాషహీద్ దర్గా గంధం జరిగేటప్పుడు అతను మద్యం సేవించి చెప్పులు వేసుకుని దర్గా లోపలికి వచ్చినారు.
అవును, మీరు ఆ రోజు గట్టిగా మాట్లాడి వీడియో కూడా పెట్టున్నారు సోషల్ మీడియాలో.
మాట్లా గట్టిగా మాట్లాడినాము, ఈ విధంగా రాకూడదండి, దర్గా అనేది దర్గా కానీ మస్జిద్ కానీ దేవస్థానం కానీ చర్చి కానీ పవిత్ర స్థలాలు, అక్కడ ఉన్న పవిత్రతను కాపాడాలా, మీరు తాగేసి చెప్పులు వేసుకొని ఎలాగొస్తారని నేను అడిగిన దానికి అతను ఏంటంటే ఆ అహంకారంతో, అతను అధికార అహంకారంతో నా మీద అక్రమ కేసులు పెట్టించి, నా మీద పీడీ యాక్ట్ పెట్టించి నాకు లోపల పెట్టించారు.
అసలు సమీని అంతం చేయాలి, గట్టిగా మాట్లాడుతున్నారు, అందరి దగ్గర నేనే పెద్ద నాయకుడిని అని చెప్పి సమీ యాటిట్యూడ్ చూసి వాళ్ళకి నచ్చగా అసలు అంతం చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారా? మీ ఒపీనియన్ ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళ మనసులో ఏముందో నాకైతే తెలీదు. నా మీద అయితే అక్రమంగా పీడీ యాక్ట్ పెట్టారు. పీడీ యాక్ట్ ఎవరి మీద పెట్టేది? స్మగ్లర్ల మీద, ల్యాండ్ గ్రాబర్స్ మీద, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాళ్ళు, ఆర్మ్స్లు అమ్మేవాళ్ళు, సమాజానికి ఎవరైతే చీడ పురుగులు ఉంటారో వాళ్ళ మీద పెట్టే కేసు నా మీద పెట్టారు. పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి పరిస్థితి ఏంటంటే, రూరల్ కాన్స్టిట్యున్సీలో ఒక్క ముస్లిం కూడా, ఒక్క ముస్లిం అంటే అందరు సెవెన్ పర్సెంట్ అని నేను చెప్పను, కానీ ముస్లింలలో ఎయిటీ పర్సెంట్ ముస్లింలు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఓటేసే పరిస్థితి లేదు. కొంతమంది బలవంతంగా అతని దగ్గర తిరుగుతున్నా వాళ్ళ వాళ్ళు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి తోడు తిరుగుతున్న ముస్లింలు కూడా రేపు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓటేయరు. ఎందుకంటే ముస్లింలందరిలో కల్మా అనేది ఒకటి ఉంటుంది. ఒక ముస్లిం సమస్యల మీద గళమెత్తే వ్యక్తి, ముస్లింలకు ఏ సమస్య వచ్చినా కానీ ముందుకొచ్చి పోరాటం చేసే వ్యక్తినే ఈ పని చేశాడంటే రేపు మా పరిస్థితి ఏందని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఎన్ఆర్సీ ఎన్పిఆర్ అప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం పోరాడలేదా ఆ రోజు? శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చారు,
నేనైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర నేను వెళ్ళలేదు. మా జమా జమాత్లకు చెందిన అదే జమాత్లకు చెందిన పెద్దలందరూ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేశారు.
వచ్చారా? పోనీ అయినా ముస్లిమ్స్ కి సపోర్ట్గా వచ్చారా?
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర షాహీన్ బాగ్ అని ఒకటి పెట్టి మా సమీవుల్లా, ఫజల్ వీళ్ళందరూ కూడా లేడీస్ని తీసుకొని అక్కడ వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. మహిళలను తీసుకొని ఇళ్లలో అన్నాలు వదిలేసి ప్రతిరోజు కొన్ని వేల మంది మహిళలు ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే సమీవుల్లా, సంగం షఫీభాయ్, ఫజల్ వీళ్ళందరూ కూడా లీడింగ్ చేసుకుంటూ ఆ మహిళలకు రక్షణగా కవచంగా ఉండారు. ఆలింలు, వీళ్ళ పెద్దలు ఎవరైతే ఆలింలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పోయి ఆదాల ప్రభాకర్ రెడ్డిని పిలవడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళని ఏ విధంగా కసురుకున్నాడో, వాళ్ళని ఏ విధంగా ధిక్కరించినాడో, వాళ్ళ మీద ఏ విధంగా విషం కక్కినాడో ఆ వీడియో కూడా వైరల్ అయింది.
అవును, మీరు వైసీపీకి సపోర్ట్ చేశారు కదా, మీ తరఫున ఒక రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు వాళ్ళకి పడి ఉంటుంది కదా, మీ పైన అంత కసి ఎందుకు పడ్డారు వాళ్ళు? రూరల్ది పక్కన పెట్టండి, సిటీ నియోజకవర్గంలో మనం ఉన్నాం ఇప్పుడు. మేము మాకు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు ఎలక్షన్లో ఉండి సపోర్ట్ చేసి సిటీ ఎమ్మెల్యే ఇక్కడ అందరూ కలిసికట్టుగా మీరు మీ ఒక మిత్ర బృందంతో చేశారు కదా, ఆ రోజు మీకు ఎవరు కాపాడలేదా? మీకు సపోర్ట్గా ఎవరు రాలేదా?
ముస్లింలలో ఎవరికైనా ఇబ్బంది వస్తే గళం ఎత్తే వ్యక్తి నేను. మా ముస్లింలకు అన్యాయం జరుగుతుందని నన్నే తీసుకొని పోయి లోపల వేసేస్తే అది ఎందుకంటే అది రాజకీయంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధిపత్య
ఎందుకు మీకు అనిల్ కుమార్ యాదవ్ గిట్టుబాటు కాలేదా?
గిట్టుబాటు కాగలేదా అనేది కాదు, గిట్టుబాటు కాదు కదా. అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎన్ఆర్సీ మూవ్మెంట్లో అడిగినాం, ముస్లింలకు సంబంధించిన సమస్యల మీద అనిల్ కుమార్ యాదవ్ గారికి గట్టిగా నిలదీసినాం, జగన్మోహన్ రెడ్డికి నిలదీసినాం, సజ్జల రామకృష్ణారెడ్డికి తాడేపల్లి మీటింగ్లోనే చెప్పినాను, మీరేం మాకు బిచ్చం ఇవ్వటం లేదు, ముస్లింలు వేసిన బిచ్చంతో ఈరోజు మీరు అధికారంలో ఉన్నారని చెప్పి గట్టిగా అడిగినాను. దాంట్లో ఎక్కడ ములిజా లేదు.
సరే, ఇప్పుడు మీరు
అనిల్ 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 కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ ఏ అనిల్ కుమార్ యాదవ్ ఆ విధంగా అందరికి దూరం చేసుకున్నాడనే కాదా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సిటీలో నాశనం అయిపోయి ఉండేది.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏ మీరు ఏమనుకోకూడదంటే, మైనార్టీస్ మైనార్టీస్ అని అడుగుతున్నారు కదా, మొహమ్మద్ ఖలీల్ ఆయన ఒక మైనార్టీ మొహమ్మద్, ఆయనకి మీరు సపోర్ట్ చేయరా?
చెప్పండి.
మీరు మైనార్టీ కదా. పార్టీలు పక్కన పెట్టండి, వ్యక్తిగతంగా.
ఖచ్చితంగా అసలు ముస్లింలకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలా, నెల్లూరు సిటీ కానీ రూరల్లో కానీ ముస్లింలకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని చెప్పి గలం ఎత్తిన వ్యక్తి నేను. నాలుగు నెలల ముందర అన్యాయంగా నా మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పీడీ యాక్ట్ పెట్టి నాకు జైల్లో, కడప జైల్లో నాలుగు నెలలు పెట్టినప్పుడు ఆ రోజు నేను మైనార్టీ అభ్యర్థి అని చెప్పే వ్యక్తికి నేను ముస్లిం అన్న సంగతి గుర్తు రాలేదా? ఆ రోజు ఎవరైతే మైనార్టీ అభ్యర్థి, మైనార్టీ ఓట్లు కావాలా, మైనార్టీలకు సమస్య వస్తే పార్టీలకు అతీతంగా పోరాటం, ఏ అందరు చూసినారు కదా, జెండా వీధిలో పోలీసులు రావాలంటే ఒక సాంప్రదాయం ఉంది. అర్ధరాత్రి రెండున్నర ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరు, మా మిస్సెస్ వాళ్ళు ఉంటే ఒక వంద మంది పోలీసు వాళ్ళు వచ్చి పక్కన అపార్ట్మెంట్ల మీద, ఇళ్ల మీద ఎక్కేసి ఆ వీధిలో అంతా ఏదో ఒక పెద్ద టెర్రరిస్ట్ ని ఇది చేయడానికి వచ్చినట్టు వాళ్ళు వచ్చారు. ఆ రోజు ఈ అధికారంలో ఉన్న నాయకులు వచ్చి ఏందయ్యా మీరు చేసేది, ఏం చేశాడు అతను అని చెప్పి ఎందుకు అడగలేదు?
అవును, మీకు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి బాగా క్లోజ్గా ఉంటారు కదా, ఆయన సపోర్ట్ చేయలేదా మీకు వచ్చి?
అవును, hundred and one percent support చేశాడు అతను. ఉదయం ఐదు గంటలకు వచ్చాడు అతను, వచ్చాడు, ఇంటి దగ్గరికి వచ్చాడు, పోలీసు వాళ్ళతో మాట్లాడాడు, ఏంది మీరు చేసే దౌర్జన్యం అని అడిగాడు.
ఇంటి దగ్గర వచ్చారా?
ఎందుకంటే అతను అధికారంలో లేడు.
ఇప్పుడు మీ పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఆ రోజు మీరు జైలుకి పోయినప్పుడు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బాధపడలేదు కదా?
ఖచ్చితంగా అండి, ఒక మనిషి జైలుకి వెళ్ళ
ఆర్థికంగా నష్టపోయారా మీరు ఈ సంవత్సరంలో?
ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళారనుకోండి, మీకు మీ కుటుంబంకి పెద్ద, మీరు మీకు జైల్లో వేసేసారనుకోండి, మీ మీద డిపెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బంది పడతారు కదా. బిడ్డలు ఇద్దరు బయట చదువుకుంటున్నారు, అందరూ దాదాపు నాలుగు నెలలు అందరు కష్టపడ్డారు, అందరు ఇబ్బంది.
మీకు సపోర్ట్ చేసే నాయకులు ఎవరైనా సపోర్ట్ చేశారా ఈ జైలుకి పోయిన తర్వాత
సపోర్ట్ అంటే ఏం సపోర్ట్ చేయాలా?
ఆర్థికంగా?
ఆర్థికంగా వేరే నాయకులు వినండి, ఆర్థికంగా ఒకడు సపోర్ట్ చేస్తే చేయించుకునే పరిస్థితుల్లో మేము లేము.
అంటే మీరు నష్టపోయారు కదా. నాయకుడు అనేవాడు ఎట్లా ఉండాలంటారు? ముస్లిం మైనార్టీస్కి మేలు ఎలా జరగాలి?
ఇప్పుడు ఒక మాట వినండి ఫయాజ్ గారు, ఎలక్షన్లలో ముస్లిం మైనార్టీ అనే సబ్జెక్ట్ పక్కన తీసేయండి. ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ పార్టీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు మజ్లిస్ పార్టీ టికెట్ మీద నిలబడలేదు అతను.
ఓకే.
లేకపోతే వినండి, ఏదైనా ముస్లిం పార్టీ టికెట్ మీద నిలబడలేదు అతను, లీడింగ్ లో ఉన్న పార్టీ టికెట్ మీద నిలబడ్డాడు.
వైసీపీలో
నారాయణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లాగా నిలబడ్డాడు. ఖలీల్ అహ్మద్ మైనార్టీ కాబట్టి ముస్లిం అభ్యర్థి ముస్లిం అభ్యర్థి అంటే రెడ్లకు రెడ్డి అభ్యర్థి అని చెప్తారు మీరా? రెడ్లు అంటే అందరి మీద పెత్తనం చేయవచ్చు, మాకెందుకు కులాల మీద? అతను వైసీపీ అభ్యర్థి, ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి వైసీపీ పార్టీ తరఫున అభ్యర్థి. వైసీపీ పార్టీ ముస్లింలకు మేలు చేసి ఉంటే ముస్లింలందరూ కూడా వైసీపీ పార్టీకి ఓటేస్తారు. తెలుగుదేశం పార్టీ మేలు చేస్తుంది అనుకుంటే ముస్లింలలో మెజార్టీ తెలుగుదేశానికి ఓటేస్తారు తప్ప, ఇక్కడ బల్జో నారాయణ బలిజ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి బలిజోళ్ళందరూ ఆయన ఓట్లు వేయరు. ఖలీల్ ఖలీల్ అహ్మద్ వచ్చి ముస్లిం కాబట్టి ముస్లింలందరూ అతనికి ఓట్లు వేయరు.
సరే, ఇప్పుడు విపిఆర్ గారు ఖలీల్కి టికెట్ ఇచ్చారని చెప్పి విపిఆర్ గారు పక్క పార్టీలు వెళ్ళిపోయారండి టీడీపీలో.
మీకెవరు చెప్పారు?
పబ్లిక్ టాక్ అండి, మాకేం చెప్తారు?
పబ్లిక్ పబ్లిక్ని అడగాల, నాకు తెలియదు. నాకు తెలిసి అదైతే కరెక్ట్ కాదు.
కరెక్ట్. మంత్రి మాజీ మంత్రి నారాయణ గారు మసీదులకి, దర్గాలకి, ఇమాం మౌజన్లకి అధికారంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కొద్దిగా సహాయం చేశారా? నిజమా కాదా?
ఇప్పుడు దర్గాలకు, మసీదులకు, పేదలకు సహాయం చేసేది రాజకీయం కోసం కాదు, పుణ్యం కోసం. ఆయన పుణ్యం కోసం ఆయన సహాయం చేసుకుని ఉంటారు.
చేస్తున్నాడా?
మీ స్థాయికి మీరు కూడా చాలా మందికి చేశారు కదా. మీరు కూడా మీరు కూడా మన సిపి సిపి గారు, ఆయన పేరేంది, మదీనా ఇస్మాయిల్ కొడుకు, మీరందరూ కూడా ప్రజలకు సహాయం చేస్తుంటారు కదా, ఏదో ఒక సహాయం చేస్తుంటారు కదా.
నారాయణ గారు చేశారా?
అది చేసేది దేనికి? మీరు పేదలకు సహాయం చేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పి అలాగా మన ఆ విధంగా ఆయన చాలా మందికి సహాయం చేసి ఉండొచ్చు.
చేస్తున్నారు. ఇప్పుడు మీ మీ పెద్దన్న హంజా హుసేన్ గారు, మీరు ఏ రోజు ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చారు కదా, ఆయన సొంత
సహాయం చేసేది మాకు చెప్పి చేయలేదు కదా. ముస్లిం ఏరియాలో అర్ధరాత్రి పోలీసులు వచ్చి దౌర్జన్యం చేసినప్పుడు మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారు. అతను మైనార్టీ నాయకుడు. అతను ఆ జరిగిన అన్యాయాన్ని మా అన్నలాగా కాకపోయినా కానీ ఒక మైనార్టీ కమ్యూనిటీలో రాష్ట్ర స్థాయిలో ఒక పదవిలో ఉన్న వ్యక్తిలాగా అతను ఖండించినాడు. వైఎస్ఆర్సీపీ పార్టీని నిందించినాడు అతను. ఈ విధంగా మీరు మైనార్టీల మీద ఘోరాలు కానీ చేస్తే రాబోయే ఎన్నికలు మీరు ఇబ్బంది పడతాడని ఆయన చెప్పిన వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు లోన్స్ అందరికి ముస్లిం మైనార్టీస్కి లోన్స్ వచ్చిందా?
విన వినండి ఫయాజ్ గారు, వినండి ఫయాజ్ గారు, నాలుగున్నర సంవత్సరం దాకా దుల్హన్ స్కీమ్ లేదు.
దుల్హన్ స్కీమ్ వచ్చిందా?
నాలుగున్నర సంవత్సరం తర్వాత దుల్హన్ స్కీమ్ ఏదైతే పెట్టినారో ఆ దుల్హన్ స్కీమ్ అనేది షరతులతో పెట్టినారు. అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలా, అబ్బాయి అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలా, అబ్బాయి సంపాదన పదివేల కన్నా ఎక్కువ ఉండకూడదని.
సర్టిఫికేట్ కావాలి.
ఈరోజు మామూలుగా కూలి పనికి పోయినా కానీ రోజు ఏడు వందలు ఇస్తారు. ఏడు వందలు అంటే నెలకు ఇరవై ఒక వెయ్యి వస్తుంది. అంటే కూలీ పని కన్నా హీనంగా ఉన్నవాడికి పెళ్లి చేసుకోవాలి వీళ్ళు. కాబట్టి దుల్హన్ పథకము మొత్తం రాష్ట్రంలో ఎనభై మందికి ఇచ్చినారు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏదైతే లోన్లు ఉన్నాయో ఆ లోన్లు ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదు. ఈ కార్పొరేషన్లు నానాజాతి కార్పొరేషన్లు పెట్టినారు. సంచార జాతులని, షేఖ్ కార్పొరేషన్ అని, దూదేకుల కార్పొరేషన్ అని, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని కార్పొరేషన్ పెట్టేసి వాళ్ళ పిల్లలకు చైర్మన్లు చేసినారు, మొగుళ్లకు గన్లేని గన్మెన్లు చేసినారు. వాళ్ళు ఒక కారు, బాడుగ కారు తీసుకొని నెల నెల ముస్లింలకు ఇచ్చే డబ్బులు వాళ్ళకి జీతాలు లాగిస్తే అవి తీసుకొని తిరుగుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు నిన్న ఒక వీడియో చూశాను ఇందాక, చంద్రబాబు నాయుడు గారు మూడు వందల యాభై రూపాయలు రంజాన్ తోఫా ఇచ్చేశారు, అది ఏం పెద్ద గొప్పతనం అని చెప్పి ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది.
దాని గురించి మీరు ఏం చెప్తారు? నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ లోన్స్ ఇచ్చారు, దుల్హన్ స్కీమ్ ఇచ్చారు, ఇంకా ఇమాంలకి మౌజన్లకి డబ్బులు ఇచ్చారు, దర్గాలు మసీదులు అన్ని డెవలప్ చేశారు. పబ్లిక్గా ఉంది, ఎవరైనా గూగుల్లో పోయి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. దాని గురించి no doubt, that is matter is clear. ఇప్పుడు ఈ మూడు వందల యాభై రూపాయల తోఫా గురించి మీరేం చెప్తారు? అది పెద్ద గిఫ్ట్ అని చెప్పి ఒక వ్యక్తి.
కరెక్టే. పాత రోజుల్లో బంగారం సంవత్సరాల ముందర మూడు వందల యాభై రూపాయలు ఉంది, ఇప్పుడు డెబ్బై వేలు అయింది.
అవును కరెక్ట్.
అతను అధికారంలో ఉన్నప్పుడు మూడు వందల యాభై రూపాయల సరుకులు అంటే ఈ రోజు పదిహేను వందలు రెండు వేల రూపాయల సరుకులు అయ్యి.
రెండు వేలు అంటే ఎక్కువే కదా ఈరోజు.
అదేనండి చెప్పే వాళ్ళ విఘ్నత వదిలేయాలి. అది సగం తెలిసి సగం తెలియకుండా మాట్లాడే వాళ్ళ గురించి ఏం మాట్లాడ.
ఆయన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు మీరు? ప్రజెంట్ మీరు టీడీపీలోనే ఉన్నారు లేరా?
నేను టీడీపీలో లేనండి, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోలేదు.
అవును, మీరు ఐఎన్ఎల్ పార్టీలో అధ్యక్షుడుగా ఉన్న చేసేసి
రిజైన్ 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 చేసినాను నేను జనవరి జనవరి నెలలో రిజైన్ చేసేసినాను.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు మీరు వ్యక్తిగతంగా?
ఐఎన్ఎల్ పార్టీ ఏ పార్టీలో లేనండి, నేను ఇండిపెండెంట్గా ఉన్నాను. నాకు నచ్చిన వాడికి నేను సపోర్ట్ చేసుకుంటాను.
ఇండిపెండెంట్గా మీరు ఇప్పుడు ఉన్నారు. శ్రీధర్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా మీరు ఎమ్మెల్యే గారికి? మాజీ
చేస్తున్నాను కాదండి, శ్రీధర్ రెడ్డికి చేస్తున్నా, సిటీలో నారాయణకి చేస్తున్నా, పార్లమెంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఒక మీరంతా తిరుగుతుంటారు కదా, అందరి అందరి నాయకుల దగ్గర తిరుగుతుంటారు కదా, మీ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పండి, మీరు కూడా ముస్లిం కదా. ఇప్పుడు నన్ను మీరు అడిగినట్లు మిమ్మల్ని నేను అడుగుతున్నా, మీరు మీరు ఖలీల్ అహ్మద్ కొట్టేస్తారా
అడగండి. అంటే మనం ఎవరికి ఓటేస్తామని పబ్లిక్గా చెప్పలేము, కానీ మైనారిటీస్కి మైనారిటీస్కి ఒక స్థానం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక ముస్లిం మైనారిటీగా సపోర్ట్ చేయాలి.
చెప్పండి? ఇప్పుడు మమ్మల్ని ఎందుకు పబ్లిక్ అడుగుతున్నారు మీరు? అదేనండి, ఇప్పుడు ఇప్పుడు మీ ముస్లిం మైనార్టీకి సపోర్ట్ నేను అదేనండి, ముస్లిం మైనార్టీకి సపోర్ట్ చేయాలా నేను కాదంటం లేదు.
మీరున్నా సపోర్ట్ చేస్తాం, ఖలీల్ భాయ్ ఉన్నా సపోర్ట్ చేస్తాం.
ఎటువంటి వ్యక్తికి సపోర్ట్ చేయాలా మేము? అతను కమ్యూనిటీ కోసం ఏదైనా చేసి ఉండాలా, మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు మీకు పనికొచ్చి ఉండాలా.
ఓకే, కరెక్ట్.
నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాలుగు నెలలు నేను జైల్లో ఉన్నప్పుడు డిప్యూటీ డిప్యూటీ మేయర్ హోదాలో ఉన్నాడు, అదే ఏరియా మాది, ఎలాగొస్తారా మీరు, ఇది అన్యాయం అని చెప్పి ఒక్క మాట కానీ చెప్పి ఉంటే ఈరోజు ఖలీల్కి మేము నెత్తి మీద కూర్చోబెట్టుకొని అతనితో ఎవరు అలిగి ఉన్నా కానీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని నేను ఖలీల్కి ఓటేయండి, ఖలీల్కి చేద్దాం, గెలిపించుకుందామని తిరిగేవాడిని.
మీకు రాలే, ఎవరు రాలే?
నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేను కూడా మనిషినే కదా, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నేను బ్రతికి ఉన్నానా చచ్చిపోయినా కూడా తెలియని పరిస్థితిలో వైసీపీ వాళ్ళు నాకు తీసుకొని పోయి నెల్లూరులో కూడా కాదు కడప జైల్లో పెట్టినారు.
అంతే కదా.
కనీసం ఒక్క మాట ఇది అన్యాయం అని అడిగి ఉంటే అతను మూడు నెలల పదిహేను రోజులు ఉన్నాను, నూట ఐదు రోజులు.
ఎన్నేళ్ళు ఉన్నారు మీ జైల్లో? ఎన్నేళ్ళు ఉన్నారు?
ఏ ఆ కష్టం ఏందో నాకు తెలుసు.
ఇక్కడ లోకల్ జైల్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చారా వైసీపీ పార్టీ వాళ్ళు పర్సనల్గా, వ్యక్తిగతంగా
వైసీపీ పా వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు మన దగ్గరికి ఎవరు రాలేదండి.
ఇక్కడ నెల్లూరు జైల్లో ఉండేటప్పుడు
నెల్లూరు జైల్లో పెట్టినప్పుడు రాలేదు, వ్యక్తిగతంగా రాలేదు, ప్రేమతో రాలేదు, కష్టంగా రాలేదు, షో చేయడానికి రాలేదు, ఎవ్వరు రాలేదు.
వ్యక్తిగతంగా ఎవరు రాలే? మీ మనసులో అదే బాధ ఉంది ఒకటి.
ఒక బాధ కాదు, బాధ ఏముంది, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఎవరైనా నష్టం చేశారనుకోండి, మీరేం చేస్తారు, వాళ్ళతో దూరంగా ఉంటారు.
అంతే.
అలాగే మేము దూరంగా ఉన్నాము అంతే.
సలాం అంటే వాళ్ళకి సలాం.
ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు? మీరు ఏ పార్టీ లేరని చెప్పేశారు.
ఏ ఏ ప్రభుత్వం అయితే ప్రజా సమస్యల మీద అవగా ఏ ప్రభుత్వానికి అయితే ప్రజా సమస్యల మీద అవగాహన ఉంటుందో, ఏ ప్రభుత్వం అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అండగా నిలబడుతుందో, ఏ పార్టీలో అయితే మన బిడ్డలకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయో, ఏ పార్టీ అయితే మన బిడ్డలు విదేశాల్లో పోయి చదువుకునే అవకాశం కల్పిస్తారో, ఏ పార్టీ వల్ల సమాజం సంతోషంగా ఉంటుందో ఆ పార్టీ అధికారంలో వస్తే బాగుంటది. అటువంటి పార్టీ నా దృష్టిలో తెలుగుదేశం అని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ప్రచారం ఒకటి చేస్తున్నారు, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వస్తే ముస్లిమ్స్కి అన్యాయం అయిపోతుంది, ఈ దేశం నుంచి తరివేస్తారు, ముస్లిమ్స్కి న్యాయం జరగదని సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఇదే ప్రచారం జరుగుతూ ఉంది. నేనేం చెప్తానంటే యాజ్ ఎ మీడియా పర్సన్గా, గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండి ముస్లిం మైనారిటీస్కి బాగానే చేశారు. అది ఓపెన్గా ఉంది పేజు. దీని గురించి మీరు ఏం చెప్తారు? ఏదో అన్యాయం అయిపోతుంది, రాష్ట్ర ఇక్కడ దేశం నుంచి తెరవేస్తారని చెప్పి పదే పదే చెప్తున్నారు.
భారతదేశం సెక్యులర్ దేశం. ఇది భారతదేశంలో రాచరికం లేదు. భారతదేశం వచ్చి డెమోక్రసీ. ఈ డెమోక్రసీ అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడే ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఉన్నాము. దాని తర్వాత సుప్రీంకోర్టు ఉంది, భారత రాజ్యాంగం ఉంది.
ఎస్,
ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ హిందువుల పార్టీ అని మీరు అనుకోబాకండి. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది.
ఓకే,
హిందువుల్లో నూటికి తొంభై శాతం సెక్యులర్ వాదులు ఉన్నారు.
అవును కరెక్ట్.
భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు చేసిన త్యాగాలు ఈ సెక్యులర్ సోదరులకు అందరికీ తెలుసు. ఈ దే ఈ దేశంలో నుంచి ముస్లింలను పంపించాలంటే ప్రళయం వచ్చేదాకా రాదు.
ముస్లిం ఉన్నా అవును.
ఈ దేశం శరీరం అయితే ముస్లింలు ఆ శరీరంలో ఉన్న ఆత్మ. కాబట్టి శరీరంలో నుంచి ఆత్మని ఎవరు వేరు చేయలేరు. భారతదేశంలో నుంచి ముస్లింలు ఎవరు బయటికి పంపించలేరు. ఈ బీజేపీ పార్టీ కొన్ని ముస్లిం వ్యతిరేక కార్యక్రమాలు చేసింది, దాని అయితే మేము కాదనము. బీజేపీ పార్టీ ముస్లిం వ్యతిరేక కార్యక్రమాలు చేసింది, కానీ చంద్రబాబు నాయుడు అనే అతను ఒక సెక్యులర్ నాయకుడు.
ఓకే.
అట్లా ముస్లింలకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని చంద్రబాబు నాయుడు గాని అనుకుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఏంటంటే దాన్ని అరికడతాడు. ముస్లింలకు అండగా అతను ఇక్కడ మనం గెలిపించుకునే శాసనసభ్యులు నారాయణ కానివ్వండి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి కానివ్వండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, ముస్లింల పక్షాన్ని నిలబడతారు. ముస్లింలు కూడా ఎవరో చేసేస్తే భయపడి దేశం వదిలి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవడానికి, ఈ కొట్లమంటే ముస్లింలు చేతులు గాజులు వేసుకొని మేము వెళ్ళిపోతామని చెప్పే పరిస్థితులు ఏం లేరు. ఈ దేశం మాది, ఈ దేశంలో పుట్టినాము, ఇక్కడే పెరిగినాము, ఇక్కడే చచ్చిపోతాం, ఇదే మట్టిలో కలిసిపోతాం.
ఇప్పుడు సిఏ గురించి విజయసాయి రెడ్డి గారు బిల్ పాస్ చేశారు కదా పార్లమెంట్లో, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అవును,
ఇప్పుడు మేము సిఏఏకి మద్దతు ఇవ్వమని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు కదా! ఆ రోజు వీడియో క్లారిటీ క్లియర్ కట్‌గా సోషల్ మీడియాలో బాగా భయంకరంగా వైరల్ అవుతున్నా సోషల్ మీడియాలో వచ్చింది.
సోషల్ మీడియాలో వైరల్ కాదండి, వినండి, మీరు పార్లమెంటులో పోయి మీరు ఇందాక చెప్పారు కదా టెక్నాలజీ చాలా ఈజీ అయిపోయిందని, గూగుల్లో నెట్లో మీరు కానీ కొడితే విజయసాయి రెడ్డి గారు సపోర్ట్ చేశారా, వైసీపీ సపోర్ట్ చేస్తేనే ఆ బిల్లు భారతదేశంలో పాస్ అయింది రాజ్యసభలో.
ఆ! హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు చేసే పాపం అంతా చేసేసి మేము చేయలేదంటే ఇక్కడ ఎవరు అమాయకులు లేరు.
హ్మ్. ఓకే.
టెక్నాలజీ బాగా డెవలప్ అయి ఉంది, ప్రతి ఒక్కరు కూడా తెలివితేటలతోనే ఉన్నారు, ప్రతి పార్టీకి అభిమానులు ఉంటారు.
సరే.
వినండి, ప్రతి పార్టీకి అభిమానులు ఉంటారు.
హ్మ్.
ఇక్కడ అభిమానులు వైసీపీ మీద అభిమానం ఉన్నోళ్ళు వైసీపీ అంటారు, తెలుగుదేశం మీద అభిమానం ఉన్నోళ్ళు తెలుగుదేశం అంటారు. ఎవరైతే కామన్ పర్సన్స్, న్యూట్రల్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు.
ఓకే. ఆ! ఇప్పుడు మొత్తం పైన మీ రాజకీయ జీవితంలో ఇప్పుడు అనుభవంగా, అనుభవం ఉండే వ్యక్తిగా ఎవరు ముఖ్యమంత్రి అవుతారు రెండు వేల ఇరవై నాలుగులో? ఫైనల్‌గా ఒక మాట చెప్పండి.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో వస్తుంది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ప్రాజెక్టులు రావడం కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావడం కానివ్వండి, అన్ని రకాలకు కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా అభివృద్ధి చేయకపోతే దాంట్లో ఇచ్చిన వాగ్దానాల్లో ఏదైనా వాగ్దానాలను కానీ కింద మీద కానీ చేస్తే మటుకు, ఈరోజు మేము ఎలక్షన్లు చేస్తున్నాం, ఆ రోజు కూడా వైసీపీ మేము చేసినప్పుడు ఎన్ఆర్సీ సబ్జెక్ట్ జరిగినప్పుడు ఏదైతే అక్కడ పోయేసి సజ్జల రామకృష్ణారెడ్డికి ఏ విధంగా నిలదీసినామో, రేపు ఎప్పుడైనా ముస్లింలకు ఏదైనా అన్యాయం జరిగితే మటుకు ఎవరికైతే మేము ఎలక్షన్లు పనిచేస్తున్నామో, నారాయణ కానివ్వండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానివ్వండి, జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు తిరుగుతున్నాం, సారీ ఆరు నియోజకవర్గాలు, కందుకూరికి వెళ్ళలేదు.
గళం విప్పుతారు. ఆ! హ్మ్. హ్మ్.
ఈ ఆరు నియోజకవర్గాలు ఉన్న శాసనసభ్యులకు ఖచ్చితంగా రోడ్డు మీద నిలదీసి అడుగుతాం. ఆ సత్తా, ఆ ధైర్యం మాకుంది.
తగ్గేది తగ్ తగ్గేది లేదంటారు.
ఎందుకు తగ్గాలండి? మేము ఎలక్షన్ వాళ్ళకి పని చేసినాము, వాళ్ళు మైనార్టీస్కి అండగా ఉంటామన్నారు.
హ్మ్. ఓకే.
అండగా లేరు అనుకోండి, రోడ్డు మీద నిలబెట్టి మాట్లాడతాం.
ఇది అండి మొత్తం పైన ఈరోజు seven eight six media open వాయిస్‌తో సమీ భాయ్ గారితో చేయడం జరిగింది ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకా అనేక వీడియోలతో మీ ముందుకు వస్తాం. నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.